KBR news కి స్వాగతం.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో ఆదివారం నిర్వహించిన మన ఊరు మన మైదానం అనే కార్యక్రమాన్ని వాకాడ బాలు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా చప్పాడ శేషగిరి, జీవ రామకృష్ణ, దొడ్డి సూర్యరావు, కమిటీ చైర్మన్ నాగేశ్వరరావు అధ్యక్షతన స్కూల్ ప్లేగ్రౌండ్ అభివృద్ధి గురించి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో విలేకరులు, ఊరు పెద్దలు, యువత వంద మందికి పైగా ఈ సమావేశంలో పాల్గొని వారి ఆలోచనలు, మైదానం అభివృద్ధికి మేమంతా ఒకటే ఉంటామని నినాదంతో వెనువెంటనే మైదానంలో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించారు. దీనికి రాజకీయాలతో సంబంధం లేదని, మన ఊరు మన గ్రౌండ్ మన అందరి బాధ్యత అనే తోవలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
High school
start చేసేయండి సార్.
గవర్నమెంట్ హై స్కూల్ ఎస్కోట గ్రౌండ్ను ఆనుకుని ఉన్న ఇరుగు పొరుగు వారి డ్రైనేజ్ వాటర్ను గ్రౌండ్లోకి రాకుండా చూడాలి. ఫస్ట్ పాయింట్. పిఎంసి కమిటీ ద్వారా స్కూల్కి వచ్చిన గ్రాంట్ను రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయాలి. ట్వంటీ టూ హండ్రెడ్ మీటర్స్ ఎవరు సార్ సార్ గారు చెప్పారు, టూ హండ్రెడ్ మీటర్స్ అలాగే త్రీ ఫిఫ్టీ మీటర్స్ ట్రాక్ వరకు ఏర్పాటు చేయవచ్చు. అట్లాగే పోటీ పరీక్షలకు విద్యార్థులకు శారీరక దారుఢ్యము అభివృద్ధి చేసే ఏర్పాట్లలో హెచ్ఎం ఎస్ఎంసీ కమిటీ ఇన్వాల్వ్ అయ్యి అనేక రకాల ఆటలాడే సౌకర్యం కొరకు గ్రౌండ్ను చదును చేయించాలి. గ్రౌండ్లోకి ఎస్కోట్లో నుండి చెత్తని వేయించకుండా డంపింగ్ యార్డుగా ఉన్నదాన్ని బాగు చేయించుకోవాలి. పాఠశాలకు ఆనుకుని ఉన్న దుకాణాలను తొలగించి వారికి ప్రత్యామ్నాయంగా పాత బస్టాండు, ప్రకాశం మార్కెట్ పరిధిలో ఏర్పాటు చే చేయించి వారికి ఉపాధి కోల్పోకుండా ఏర్పాటు చేయించాలి. ప్రహారీ గోడను కంప్లీట్ చేయించాలి. గ్రౌండ్లో ఓపెన్ జిమ్ కొరకు ప్రయత్నిద్దాం. శేషగిరి గారు వారి స్నేహితుల ద్వారా దీనికి సహకారం ఇస్తామన్నారు. అట్లాగే గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసి గ్రౌండ్ను సక్రమంగా ఏర్పాటు చేయాలి. అన్ని వర్గాలతో కమిటీ ఏర్పాటు చేయాలి. అలాగే ఎల్ షేప్లో వర్షాల ఊటను అరికట్టాలంటే కాలువలు ఏర్పాటు చేయాలని బాబునాయుడు గారు చెప్పారు. దానికి వెనకాలంటే కాంపౌండ్ ఎప్పుడైతే మనం చేసామో అది రెక్టిఫై అవుతుంది. గవర్నింగ్ బాడీ ఏర్పాటు చేయడానికి లీగాలిటీ ఏమైనా ఉందా? ఎలాంటి రాజకీయ సమావేశాలు ఏర్పాటు చేయకుండా ఉండాలి గ్రౌండ్లో. అలాగే సెల్ఫ్ ఫండింగ్ ఏర్పాటు చేసుకోవాలి మనం. మనం చెప్పినట్టుగా సెల్ఫ్ ఫండింగ్తో గ్రౌండ్ ఏర్పాటు చేసుకుంటే హెచ్ఎం గారు DO ప్రాజెక్ట్కి పర్మిషన్ లేదని పంపితే దాని బాధ్యత ఎవరు వహిస్తారు? అది కూడా మనం క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాలి. దానికి ఏం చేయాలి మనం? అలాగే గురునాయుడు మాట్లాడుతూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తే ఓల్డ్ స్టూడెంట్స్ ఫెన్సింగ్ కట్ చేసి లోపల అసాంఘిక కార్యక్రమాలు చేసేవారు. హెచ్ఎం జగదీష్ గారు కొంతమందితో మాట్లాడి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు. దాన్ని కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఈ కాకుండా ఇంకేమంటే.
ప్రథమ పౌరుడు కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని పట్టుకుంటే అన్నీ అవుతాయి. సో కాబట్టి ఈ మన ఊరు మన గ్రౌండ్ అనేది స్టార్టింగ్ చేసినప్పుడు అక్కడ మొదలు ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి రెండు సైమల్టేనియస్ గా రెండు కూడా డెవలప్ అవ్వాలి, ఒకటని కాదు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ వాతావరణంలో వాళ్ళకి అలవాటు, అక్కడ ప్రకృతిని బట్టి ఇది ఊరు.
ఇప్పుడు ఇంటి పన్ను కడుతున్నాం మనం, దాంట్లో కూడా స్పోర్ట్స్ పన్ను అని చెప్పేసి పద్నాలుగు రూపాయలు వేస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పన్నుని ఏం చేస్తున్నారు? ఇంటి పన్నులోని పద్నాలుగు రూపాయలు స్పోర్ట్స్ పన్ను అని ఉంది. ఏ గ్రౌండ్కి సంబంధించి దాన్ని పెట్టుబడి పెడుతున్నారు? ఏ గ్రౌండ్ని డెవలప్ చేస్తున్నారు?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఇక్కడ మనకి
రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం కన్నా ముందు ఆ సైడ్ ఉన్న ఆ స్కూల్ లైన్లో ఉన్న వాటర్ అది ఇటుపక్క రాకుండా ముందు మనం ఒక వాల్ కట్టుకుంటే, ముందు ఏదైనా సరే గ్రౌండ్లోకి వాటర్ రాకుండా ఉంటేనే మనం ఏదైనా ఇక్కడ చేయగలం సార్. దానికి మీరు రూపాయి పెట్టినా పది రూపాయలు పెట్టినా సరే ఆ గోడ క్లోజ్ చేయకుండా మనం ఎంత పెట్టినా డబ్బులు వ్యర్థమే తప్ప మనం ఇంకో విధంగా వెళ్ళడానికి లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు గోడని క్లోజ్ చేస్తేనే కాలేజీ గ్రౌండ్లో రన్నింగ్ ట్రాక్ అయినా, ఇంకా అనదర్ ఇంకా వాలీబాల్ కోర్ట్ అయినా, కబడ్డీ కోర్ట్ అయినా, ఏదైనా. ఆల్రెడీ దీనికి ఒక ఫైవ్ ల్యాక్స్ ఎంతో వచ్చింది, రెండు లక్షలు ఖర్చు పెట్టారు, మూడు లక్షలు రిటర్న్ కూడా వెళ్ళిపోయింది కూడా మాకు సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందువల్ల అంటే సేమ్ అక్కడ గోడ లేక అదే అదే దాంట్లో ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రౌండ్ కట్టక ముందు ఒక వాల్ కట్టించుంటే, వర్షానికి ఆ ముందు ఆ గోడ కట్టించుంటే.
వాటర్ అండి, వాటరు. ఈ వర్షానికి వాటర్ ఫోర్స్ వచ్చేస్తుంది.
బయట వ్యక్తుల నుంచి మనం ఫండ్ కలెక్ట్ చేసి గ్రౌండ్ వేస్తాం. కానీ గ్రౌండ్ జీవో పాస్ చేస్తారు ఒకటి నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు. మరి ఆ జీవోని ఎవరు ఏం చేస్తారో మీరే మాట్లాడాలి.
అదే మీ పాయింట్ చెప్పండి సార్.
అదొక పాయింట్ సార్. అంటే మా ఫండింగ్తో మేము ట్రాక్
అదే.
అలా కాదు, అలా కాదు సార్, డౌట్ డౌట్ ఏంటంటే సందర్భం కాబట్టి గ్రౌండ్.
వేస్తాం, అన్నీ వేస్తాం. చెప్పండి.